హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు beetroot fry ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. నేను చెప్పిన విధంగా చేసి చూడండి. చాలామంది బీట్రూట్ని తినరు, హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుందని తెలిసినా కూడా బీట్రూట్ను అవాయిడ్ చేస్తారు. కానీ నేను చెప్పిన విధంగా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు మీ పిల్లలు ఇష్టంగా తినాలంటే నేను చెప్పిన విధంగా చేసి చూడండి. ఈ beetroot fry చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఫ్రై అన్నం కంటే కూడా రోటీ, చపాతీ, పుల్కా, పూరి అన్నింటిలోకి బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ముందుగా దీనికోసము హాఫ్ కేజీ beetroot అండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకొని తీసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత పీలర్తో అంతా పీల్ చేసి పెట్టుకోండి బీట్రూట్స్ని. ఇలా పీల్ చేసి పెట్టుకున్న తర్వాత వీటన్నింటినీ నీట్గా కడుక్కొని పెట్టుకొని ఇలా గ్రేటర్తో తురిమి పెట్టుకోవాలి. మరీ పేస్ట్లా రాకుండా చూసుకోండి. ఇలా సన్నగా తురిమి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు నుంచి మూడు స్పూన్ల వరకు పెద్ద స్పూన్లు అండి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇది వేసుకోండి. ఇది వేసుకొని ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలండి, ఒక ఐదు పచ్చిమిర్చీలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కారం వేసుకోము ఇందులో మనం, పచ్చిమిర్చి కారం అండి, అందుకని ఇప్పుడే హాఫ్ కేజీకి ఎంత పడుతుందో స్పైస్ దాన్ని బట్టి మీరు వేసుకోండి. నాకైతే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి పడుతుంది అనిపించి వేసాను. అలాగే ఒక రెండు మూడు రెబ్బల కరివేపాకు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, పెద్ద సైజు ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే ఒక పావు స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఆనియన్స్ మగ్గించుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు ఆనియన్స్, ఇలా లైట్గా ఉడికితే సరిపోతుంది. దీంట్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకోవాలి, అల్లం వేసుకోవద్దు. వేసుకొని అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ వెల్లుల్లి పచ్చివాసన పోయి ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇప్పటి వరకు కొంచెం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న beetroot ఉంది కదండి, అదంతా వేసుకోవాలి. ఇది వేసుకొని అంతా మంచిగా కలుపుకోండి. ఈ పోపు అంతా ఈ బీట్రూట్కి పట్టే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు అలానే ఉంచాలి. ఇలా త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెడుతూ మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఇలా చేసుకోవాలి. కిందిది పైకి, పైది కిందికి ఈ కర్రీ అంతా ఫ్రై అయ్యే విధంగా త్రీ మినిట్స్కి ఒకసారి ఇలా అంతా కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. అప్పుడు ఈ కర్రీ అంతా ఫ్రై అవుతుంది. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసేవి కూడా ఏం లేవండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్. మనము కారం కూడా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దీంట్లో కారం వేసుకోవద్దు. ఈ పచ్చిమిర్చితోటే అడ్జస్ట్ చేసుకోవాలి. అలా అయితేనే కర్రీ బాగుంటుంది టేస్టు. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. నాకైతే ఒక పావు స్పూను సాల్ట్ పడుతుంది అనిపించింది, అందుకని నేను ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మనకు కర్రీలో నోటికి తగలొద్దు, స్వీట్నెస్సే ఉండాలి. అలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం లైట్గా పచ్చిమిర్చిలో స్పైసీ ఉంటుంది, అంతే అండి. ఇదంతా మంచిగా కలుపుకొని ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ధనియాల పొడి ఎలాంటి మసాలాలు వేసుకోవద్దు, ఏమైనా కొత్తిమీర ఒకటే వేసుకోవాలి. చివరిగా ఈ కర్రీ ఇలా దగ్గరగా వస్తుంది, ఆయిల్ కనిపిస్తుంది. ఇప్పుడు అయినట్టు కర్రీ. చివరిగా కొత్తిమీర ఒకటి వేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఈ beetroot ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు ట్రై చేసి ఇలా చేసి చూడండి, మీరు ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రోటీలోకి అయితే సూపర్గా ఉంటుంది. రోటీ, పుల్కా అన్నింటిలోకి బాగుంటుంది. ఈ కర్రీ స్వీట్గా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. అలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching Gayatri's Kitchen.